శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశుల్లోని ఈ 5 రాసుల వారు రేపటి నుంచి డబ్బులు లెక్క పెట్టలేక అలసిపోతారు. ఎందుకంటే దాదాపుగా 80 సంవత్సరాల తర్వాత ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 7వ తేదీన శుక్రవారం రోజున మహాలక్ష్మి యోగం. ఇక 5 రాసుల వారు లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్నారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 7వ తేదీన శుక్రవారం రోజున దశమి తిథిలో అద్భుతంగా గ్రహాలలో ఒక మహా సంయోగం కారణంగా మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఇక ఈ 5 రాసుల జాతకుల యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగబోతుంది. ఇక వీరి ఇంట్లోకి స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టబోతుంది. దీని కారణంగా ఈ 5 రాసుల వారి యొక్క కష్టాలు, బాధలు పూర్తిగా తొలగిపోనున్నాయి. వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. అలాగే వీరి ఇంట్లో ఆనందం, సంతోషం తాండవిస్తుంది. ఇక ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు అయ్యేటటువంటి ఆ 5 రాసుల వారు ఎవరు? ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఏర్పడేటటువంటి మహాలక్ష్మి యోగం వలన కోటీశ్వరులు, లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్న 5 రాసుల వారి గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ప్రస్తుతం ఉన్న ఇప్పుడున్నటువంటి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అన్ని విషయాలలో డబ్బులతో అవసరాలు ఉంటూనే ఉంటాయి. దీని కారణంగా ప్రతి ఒక్కరికి తమ వద్ద అన్ని అవసరాలకు సరిపడేటటువంటి డబ్బులు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఇక డబ్బులు లేకపోతే కుటుంబంలో కష్టాలు మొదలై ఆనందం, సంతోషం దూరమైపోతుంది. దీని కారణంగా వారు పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఒకవేళ మీ దగ్గర అధికమైన డబ్బులు ఉంటే కనుక మీ ఇంట్లో, మీ కుటుంబంలో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తుంది. ఇక మీ యొక్క అన్ని అవసరాలు, అన్ని పనులు పూర్తి అవుతాయి. డబ్బులు సంపాదించడానికి చాలామంది చాలా రకాలుగా కష్టపడుతూ ఉంటారు. కొంతమంది తక్కువ సమయంలో అతి సులభంగా డబ్బులను సంపాదించాలి అని అనుకుంటారు. ఇలా అనుకునే వారికి డబ్బులు ఎంత తొందరగా వస్తాయో అంతే తొందరగా వెళ్ళిపోతాయి. అందుకే అంటారు, డబ్బులను సంపాదించాలి అంటే ఎంతో కొంత కష్టపడాలి, అలాగే ఆ డబ్బులను సక్రమంగా సంపాదించాలి అని. ఇక ఆ డబ్బులే మనకు అన్ని విధాలుగా మన అవసరాలను పూర్తిగా తీరుస్తాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీ దేవిని ధనం యొక్క దేవత అని కూడా అంటారు. అదేవిధంగా ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఎవరి మీద గనక ఉంటే వారి జీవితం సంతోషంతో నిండి ఉంటుంది. ఇక ఇది మన అందరికీ తెలుసు, ఈ ప్రపంచంలో అందరి అదృష్టం ఒకే విధంగా ఉండదని. ధనవంతుడు పేదవాడు అనేది వారు పడేటటువంటి శ్రమ కష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ పేదవాడిగా పుట్టిన అతని కష్టంతో ధనవంతుడిగా మారవచ్చు. అలాగే పేదవాడైన ధనవంతులైన వారి మనసులో ఇంకా అధికమైన డబ్బులను సంపాదించాలి అనే కోరిక అధికంగా ఉంటుంది. ఇక గోచారంలో గ్రహాల యొక్క పరివర్తనం వలన కొన్ని రాసుల వారిపైన సకారాత్మకం, అలాగే కొన్ని రాసుల వారిపైన నకారాత్మక ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక అద్భుతమైన మహా సంయోగం అనేది ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 7వ తేదీన శుక్రవారం రోజున దశమి తేదీలో ఏర్పడబోతుంది. దీని కారణంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ 5 రాసుల వారిపైన అధిక ప్రసన్నం కాబోతూ ఉంది. ఇక ఈ రాసుల వారి యొక్క జీవితాలను ఆ ధనలక్ష్మీదేవి ప్రకాశింపజేయనున్నది. మీ యొక్క మనోవాంఛలు నెరవేరబోతూ ఉన్నాయి. ఇక ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపతో మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఈ 5 రాసుల వారి ఇంట్లోకి ఆ ధనలక్ష్మీదేవి కాలు పెట్టబోతుంది. మీ యొక్క జీవితంలో సంతోషాలు రాబోతూ ఉన్నాయి. మరి తెలుసుకుందాం, ఏ 5 రాసుల వారు ఈ ఫిబ్రవరి 7వ తేదీన శుక్రవారం రోజున గోచారంలో ఒక మహా సంయోగం కారణంగా మహాలక్ష్మి యోగం ఏర్పడడం వలన లక్ష్మీ కుబేరులు అవుతున్న మొట్టమొదటి రాశి మిథున రాశి. మిథున రాశి జాతకులకు మీ యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగబోతుంది. ఆ ధనలక్ష్మీదేవి కృప వలన మీకు అపారమైన సంపదలు కలగబోతూ ఉన్నాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక ఉద్యోగాలు లేని వారికి కొత్త కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. లక్ష్మీదేవి కృప వలన ఎన్నో రకాల లాభాలు కలుగుతాయి. మీ యొక్క భాగ్యం వృద్ధి చెందుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇక ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో విజయాలు సాధిస్తారు. గతంలో వ్యాపారంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఇక వ్యాపారాలు చేస్తున్న వారికి వారి వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. ఇక ఇదివరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు ఆ పనులు పూర్తి చేసుకుంటారు. ఇక మీరు చేస్తున్న అన్ని పనులు ఆ ధనలక్ష్మీదేవి కృప వలన మహాలక్ష్మి యోగం కారణంగా మీకు 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. మహాలక్ష్మి యోగం కారణంగా అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతున్న రెండవ రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఈ ఫిబ్రవరి 7వ తేదీన శుక్రవారం రోజున మహాలక్ష్మి యోగం కారణంగా మీ యొక్క అలమార డబ్బులతో నిండిపోతుందండి. ఆ ధనలక్ష్మీదేవి కృప కటాక్షాల వలన మీ అదృష్టం భాగ్యంలో వృద్ధి ఉంటుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇది వరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాలలో అధికమైన ధనాదాయం లభిస్తుంది. ఇక వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. అన్ని వైపుల నుండి ఆదాయం లభిస్తుంది. ఇక కన్యారాశి విద్యార్థులకు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలని కలలు కంటున్న వారికి వారి కలలు నెరవేరుతాయి. అలాగే ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన కన్యా రాశి వారు కోటీశ్వరులు అవుతారు. మహాలక్ష్మి యోగం కారణంగా ఫిబ్రవరి 7వ తేదీన శుక్రవారం రోజున మహాలక్ష్మి యోగం కారణంగా కోటీశ్వరులు అవబోతున్న తర్వాతి రాశి మేషరాశి. ఈ మేషరాశి జాతకులకు శుక్రవారం రోజున మహాలక్ష్మి యోగం ఏర్పడడం వలన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అపారమైన కృపా కటాక్షాలు మీకు కలగబోతున్నాయి. దీనితో పాటుగా ఎన్నో అద్భుతమైన మార్పులు అనేవి మీ జీవితంలో కలగబోతున్నాయి. మాత ధనలక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి మీకు ధనాదాయం లభిస్తుంది. మీరు చేస్తున్న అన్ని పనుల్లో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అదృష్టం మీ యొక్క ఇంటి తలుపులు తట్టబోతుంది. ఇక మేషరాశి విద్యార్థులు చదువులపైన అధిక శ్రద్ధ చూపుతారు. పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. గతంలో ఆగిపోయినా ఇక చేయలేము అని అనుకున్న అన్ని పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక మహాలక్ష్మి యోగం కారణంగా అదృష్టవంతులు కోటీశ్వరులు అవుతున్న తర్వాతి రాశి తులారాశి. ఇక ఈ యొక్క తులారాశి వారికి మహాలక్ష్మి యోగం కారణంగా ఆ ధనలక్ష్మీదేవి కృప వలన మీకు అన్ని పనులు అపారమైన ధనలాభాలు కలుగుతాయి. గతంలో ఆగిపోయిన ఇక తిరిగి రావు అని అనుకున్న డబ్బులు మీ చేతికి అందుతాయి. ఇక మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో అద్భుతమైన విజయాలు కలుగుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు. ఇక మీరు చేస్తున్న అన్ని పనులు దిగ్విజయంగా పూర్తి అవుతాయి. కష్టం అని అనుకునే పనులు అతి సులభంగా పూర్తి చేస్తారు. తులరాశి వారు అన్ని పనుల్లో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అన్ని పనులను సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు ఈ సమయంలో పుంజుకుంటాయి. అధిక ధనలాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితులు అద్భుతంగా మెరుగుపడతాయి. ధనలక్ష్మి యోగం కారణంగా అదృష్టవంతులు భాగ్యవంతులు అవబోతున్న ఐదవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశి జాతకులకు ఈ ఫిబ్రవరి 7వ తేదీన మహాలక్ష్మి యోగం కారణంగా ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మీకు ధనానికి సంబంధించిన అన్ని విషయాలు వృద్ధి అనేది ఉంటుంది. అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. ఇది వరకు కష్టం అని అనుకునే పనులన్నీ ఇప్పుడు అతి సులభంగా ఇష్టంతో పూర్తి చేస్తారు. లక్ష్మీదేవి కృప వలన కుంభరాశి వారి పేరు ప్రతిష్టలు సమాజంలో విపరీతంగా పెరుగుతాయి. అలాగే విదేశాలలో ఉద్యోగం, వ్యాపారాలు చేస్తున్న వారికి అద్భుతమైన ధనాదాయం లభిస్తుంది. అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. మీ ద్వారా జరిగేటటువంటి పనులు విజయాలను సాధిస్తాయి. ఆ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన కుంభరాశి వారు మీరు చేస్తున్న అన్ని పనులు 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.